ఏలూరు జిల్లా కుకునూరు మండల కేంద్రంలో కుకునూరు మండల పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో క్రైస్తవులకు రక్షణ కల్పించాలని దైవ సేవకులు క్రైస్తవులు అధిక సంఖ్యలో పాల్గొని కుకునూరు మండల కేంద్రంలో శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కుకునూరు మండల pastors fellowship secretary pastor Vasant Kumar మాట్లాడుతూ బైబిల్లో చెప్పిన విధంగా నిన్ను వలని పొరుగు వారిని ప్రేమించు అన్న మాట ప్రకారం ఒకరినొకరు ప్రేమించుకుంటూ మంచి బోధిస్తున్న క్రైస్తవ సోదరులపై కొంతమంది మతోన్మాదులు కక్ష సాధింపు చర్యలను చేస్తున్నారని, ఈ మధ్యకాలంలో జరిగిన ప్రవీణ్ పగడాల మరణం అనుమానాస్పద స్థితిలో ఉన్నందున సరైన విచారణ జరిపి వారి కుటుంబంలో తగు న్యాయం చేయాలని క్రైస్తవ సోదరులకు రక్షణ కల్పించాలని కోరారు. శాంతి ర్యాలీ కార్యక్రమంలో కుకునూరు మండల పాస్టర్ ఫెలోషిప్ మండల ఉపాధ్యక్షుడు Sudhakar, pastor John Wilson, pastor Vasant Kumar, pastor Raj Kumar, pastor Daniel, pastor Gopi మరికొంతమంది పాస్టర్లు, సేవకురాలు, విశ్వాసులు పాల్గొన్నారు.
ప్రపంచ శాంతి, క్రైస్తవ ఐక్యత, ప్రపంచ శాంతి.
ప్రవీణ్ పగడాల గారి మరణము అందరినీ అంతా కలిసివేసింది. ఇంత మత మతంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క ఆ, వ్యక్తులను కలిసివేసింది. దానిని ఇలాంటి హింసలు భవిష్యత్తులో కొనసాగకూడదని క్రైస్తవుడు అనగానే అనేకుల.
మరి ఇక్కడ ర్యాలీగా కూడుకున్నాము అంటే మరి క్రైస్తవుల పట్ల మరి మరి మతోన్మాదులు చేసేటువంటి మరి ఆక్రోశమైనటువంటి క్రియలను బట్టి ఈరోజు మరి మన సహోదరుడు, మన ప్రియుడు అయినటువంటి ప్రవీణ్ పగడాల గారు మరి మృతి చెందడం మరి ఎంతో బాధాకరమైన.